కూడా చేశానని చెప్పి ఈ రోజు నేను కేంద్ర ప్రభుత్వంలో చక్రం తిప్పుతానని చెప్పినటువంటి ఆయన ఈ రోజు ఒక్క మెడికల్ కాలేజీని కూడా తీసుకురానటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు. మధ్యలో 2 ఏళ్లు కరోనా పోయినా సరే 3 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం కొట్లాడి తీసుకొచ్చాడు. అందులో 7 కాలేజీలు పూర్తి చేశాడు, 10 కాలేజీలు కూడా వివిధ దశల్లో ఉన్నాయి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తా అంటున్నాడు. ఈ పరిస్థితి చూస్తే చీమలు పెట్టిన పుట్టలో పాములకు ఎరుకైనట్లు ఆ పాము బుసలు కొట్టే నాగుపాము ఈ చంద్రబాబు నాయుడు గారు ఆ చీమలు పెట్టిన పుట్టలో చేరినాడు. చేరి ఈ రోజు పేద ప్రజలందరినీ నాశనం చేస్తున్నటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పేదలందరూ కూడా ఈ రోజు డాక్టర్లుగా ఎదిగి బ్రహ్మాండంగా ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితిలో వాళ్ళందరినీ డాక్టర్లు కాకుండా చేసేటటువంటి పరిస్థితి. ఈ రోజు 17 కాలేజీలు కూడా పూర్తి అయ్యి ఉంటే 2450 సీట్లు వచ్చేటి ఈ రోజు ఆ పరిస్థితులు ఉంది. ఈ పొద్దు పులివెందుల్లో 50 సీట్లు వచ్చాయి. 50 సీట్లు ఆ కాలేజీ కేటాయించారు కేంద్ర ప్రభుత్వం. కేటాయిస్తే ఆ కాలేజీలో సీటు నాకు వద్దని చెప్పినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఏకైక వ్యక్తి భారతదేశ చరిత్రలో ఒక్క చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విషయాన్ని గమనించాలా. ఎవరైనా 50 సీట్లు వస్తే 100 కావాలనో 150 కావాలని అడుగుతారు. కానీ నాకు సీట్లు వద్దన్నటువంటి దౌర్భాగ్యం ఎవరైనా ఉన్నారంటే అది మన చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే గొప్ప నాయకుడు ఎవరు లేరన్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఉండే రోజులు చెప్పినటువంటి హామీలన్నింటినీ కూడా 100కి 98% నెరవేర్చినాడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు నెరవేర్చకపోగా నేను నా హామీలన్నీ నెరవేర్చినానని మీటింగులు చెప్పేటటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రోజు ఉన్నారన్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గునికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ రోజు ఈ ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళు చెప్పేటటువంటి మాటలకు చేసే చేతలకు ఏమీ లేదు. ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా జైల్లోకి పంపించేటటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. ఈ రోజు పూర్వావిలలో లక్ష్మీనారాయణ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి 50 సంవత్సరాలుగా వాళ్ళ నాయన కాలం నుంచి పొలం చేస్తా ఉంటే ఆ పొలంలో ఒక స్విమ్మింగ్ పూల్ నిర్మించుకుంటే ఆ స్విమ్మింగ్ పూల్ కూడా కోర్టు దానికి రక్షణగా నిలబడితే నిన్న వచ్చి దాన్ని కొట్టాలని చెప్పి చూడడం అనేది దుర్మార్గము. ఇదే విధంగా ఎన్నో ఎన్నో కూల్చడము, అదే విధంగా చేయడము చేస్తా ఉన్నారు. కాబట్టి అక్రమంగా అన్యాయంగా జైలు పంపేటటువంటి వీళ్లకు చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి మన గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో, సుధమ్మ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ఆదిత్యారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి వైసీపీ శ్రేణులకు, నాయకులకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.